అవేమీ లేకుండా ఏదో మీ ఇష్టం వచ్చినట్టు మీ ఇద్దరు కూర్చొని దేవుడి డబ్బు దారాదత్తం చేస్తా అంటే ఎట్లా? శానిటేషన్ మీద కూడా ఖర్చు పెట్టుకోలేనంత దీనస్థితిలో తిరుపతి మున్సిపాలిటీ ఉందా? ఉన్నప్పుడు అక్కడ ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు? ఆయన కదా ఫైట్ చేయాల్సింది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్తో. You are not giving any funds to the Tirupati municipality, అది నాది నా యొక్క ఏరియాలో ఉన్న మున్సిపాలిటీ అని గవర్నమెంట్ ఆఫ్ ఏపీతో ఫైట్ చేయాల్సింది పోయి నాలుగున్నర సంవత్సరాల పాటు ఆయన సైలెంట్గా ఉండి, నోరు తెరవకుండా సైల్ సైలెంట్గా ఉండి, ఇప్పుడు చైర్మన్ కాగానే ఇంకో నాలుగైదు నెలల్లో అధికారం పోతుందన్న అన్న టైంలో ఆయన ఎవరు ఎయిటీ క్రోర్స్ ఇవ్వడానికి? గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్తో ఫైట్ చేయాలి కానీ నాలుగు సంవత్సరాలు ఎందుకు గమ్మున్నారు? పోనీ ఒకవేళ నిజంగా ఆ ప్రాబ్లం ఉంటే ఇంతకుముందు చైర్మన్ ఎందుకు ఇవ్వలేదు? ఆయనకి ఈ విషయం తెలియదా? ఇప్పుడే సడన్గా మీ అందరి జ్ఞానోదయం వచ్చేసిందా? టీటీడీ భవనాలు ఉన్నాయి కాబట్టి అంటూ ఇంకోటి చెప్పారు. ఇంకో కుంటి సాకు, టీటీడీ ప్రాపర్టీ ట్యాక్స్ కట్టట్లేదా? జిఎస్టీలు కట్టట్లేదా? మొత్తం అందరికీ ప్రాపర్టీ ట్యాక్స్ కట్టుతున్నారు కదా. లేకపోతే అసలు తిరుపతి పట్టణానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకమైన నిధులు ఇవ్వద్దని చెప్పారా? అంటే తిరుపతి అభివృద్ధికి ఈ ప్రభుత్వం వ్యతిరేకమని మీరే చెప్తున్నారా? చెప్తే చెప్పండి ఆ మాట. తిరుపతికి మేమేమి చెయ్యము, కంపు కొట్టుకొని సావనండి, దేవస్థానం ఇస్తే మీ అదృష్టం అంటూ ఆ తిరుపతి ప్రజలకు చెప్తున్నారా? ఇంటి పన్ను, కమర్షియల్ ట్యాక్సు, ప్రాపర్టీ ట్యాక్స్ ఇవన్నీ ఏమవుతున్నాయి? ఆ లెక్కలన్నీ ఇచ్చారు అసలు మీకు? ఇప్పటికే మీరు డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో పద్మావతి నిలయాన్ని కడితే అద్దె కూడా గవర్నమెంట్ ఇవ్వట్లేదు. కలెక్టరేట్ పెట్టుకుంది, కనీసం అద్దె ఇస్తుందా? ఓపెన్గా చెప్పండి, అద్దె ఇస్తుందా? ఇవ్వటం లేదు. గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఒక కలెక్టరేట్ తీసుకుపోయి దాంట్లో పెట్టుకుంది. కోర్టులో నవీన్ కుమార్ రెడ్డి గారు కోర్టులో వేశారు. వేస్తే గవర్నమెంట్ ఓకే, మీన్ కోర్టు దాందే ఉంది, గవర్నమెంట్ కావాలంటే తీసు గవర్నమెంట్ తీసుకోమనండి, బట్ అద్దె కట్టాలి కదా. ఇప్పుడేమంటే స్విమ్స్ భవనాలను కూల్చేస్తాము, మూడో చౌల్టీ కూల్చేస్తాము, ఆరు వందల కోట్లతో మూడో చౌల్టీ కడతాము, స్విమ్స్ భవనాలు కూల్చేసి వేరే పెడతాము, దాని కాంట్రాక్టులు ఖర్చులు. మీ నాయన డబ్బా మా నాయన డబ్బా ఇది కాదు కదా. ఇది దేవుడి డబ్బు, దేవుడి భక్తుల డబ్బు, భక్తులు దేవుడికి ఇచ్చిన డబ్బు. మా నాన్న డబ్బు కాదు, మీ నాన్న డబ్బు కాదు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న డబ్బు కాదు, చంద్రబాబు నాయుడు నాయుడు గారు వాళ్ళ డబ్బు కాదు, ఎవరి డబ్బు కాదు ఇది. దానికి మీరు కేవలం కస్టోడియన్. కస్టోడియన్ ఉన్నప్పుడు మీ బాధ్యత మీరు మర్చిపోతే ఎట్లా? ఒక సడన్గా ఒక కొత్త చైర్మన్ వచ్చి ఆయన ఆయన కాంట్రాక్ట్లు ఇమ్మంటే మీరు ఇచ్చేస్తారా? మీరు కానీ మీ యొక్క బోర్డు కానీ కేవలం ఆ యొక్క దాన్ని ఏమో టెంపుల్కి ఓనర్లు కాదు, కేవలం ధర్మకర్తలే. మరి మీ ఇష్టం వచ్చినట్టు ఎట్లా ఖర్చు పెడతారు? ఆయన వచ్చిన నెలలోనే సెప్టెంబర్లో ఏడు వందల రెండు పాయింట్ ఒకటి ఒకటి కోట్లు, అక్టోబర్లో తొంభై ఆరు కోట్లు, నవంబర్లో నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు. ఇది డబ్బులా, దేవుడి డబ్బులా, లేకపోతే కొత్త చైర్మన్ వచ్చా అని చెప్పి అందరికీ లడ్లు పంచారా? ఇది కోట్లు చూస్తుంటే కోట్లులా లేదు. ఏడు వందల రెండు కోట్లు సెప్టెంబర్లో, అక్టోబర్లో తొంభై ఆరు కోట్లు, నవంబర్లో నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు. లడ్లు పంచినట్టుగానే ఉందండి ఇది.
టూ థౌజండ్ త్రీ ఏప్రిల్ నుంచి జూన్ లోపలే five hundred and forty two crores కేటాయించారు. మూడు నెలల్లో పన్నెండు వందల ముప్పై మూడు కోట్లు. అంటే మొత్తం నాలుగు నాలుగు వేల నాలుగు వందల పదకొండు కోట్లు, పద్ పదిహేడు వందల డెబ్బై ఐదు కోట్లు కేవలం ఇంజనీరింగ్కే కేటాయిస్తే మిగతా ఎక్కడ పోయినాయి? ఇది మొత్తం ఒకేసారి మేము ఖర్చు పెట్టాం, వచ్చేసారి కూడా ఖర్చు పెడతామంటే ఈసారి ఖర్చు పెట్టిన డబ్బులు ఎక్కడ పెడతారు? ఇప్పుడు ఆల్రెడీ కేటాయించిన ఖర్చుల సంగతి ఏంటి? సరే సార్, ఈ విషయాలన్నీ ఎప్పుడన్నా ప్రజలకు చెప్పారా? వెబ్సైట్లో ఉంచారా? మీరు you say that you are the అంటారు ప్రిన్సిపల్ సెక్రటరీ ర్యాంక్ నాది అన్నారు కదా, ఒక్కసారైనా మీ వెబ్సైట్ చూసుకున్నారా సార్? తిరుమల డాట్ ఓఆర్జీ వెబ్సైట్ ఇప్పుడు చూసారా మీరు ధర్మారెడ్డి గారు? ఇంత పెద్ద ఎత్తున unplanned, unviable, extra budgetary expenditure, extra budgetary allocations T T D ఎలా చేస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం అనుమతి కావాలి కదా, రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి కదా. ఆర్టీఐ కిందకు రాము అని మీకు మీరే చెప్పేసుకుంటారు, మీకు ఆర్టీఐలో మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు అని. పోనీ వెబ్సైట్లో ఫైనాన్షియల్ డీటెయిల్స్ అన్నీ పెడతారా? అది లేదు. మీ తిరుమల డాట్ ఓఆర్జీలో టీటీడీ మేనేజ్మెంట్ అనే సబ్సెక్షన్ కింద అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కింద ఇంజనీరింగ్ వర్క్స్లో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా మాత్రమే డీటెయిల్స్ ఉన్నాయి. అంటే గత రెండు సంవత్సరాలుగా ఏం చేశారో మీరు ప్రజలకు చెప్పలేదు, వెబ్సైట్లో లేవు. ఎందుకు పెట్టలేదండి? S C one, S C two, C E sanctions కేవలం two thousand twenty one twenty two దాకా మాత్రమే ఉన్నాయి. పోనీ బోర్డు రెజల్యూషన్స్లో ఉంటాయో దాన్ని కూడా చెక్ చేసాం మేము. ఏప్రిల్ జూన్ దాకే పెట్టారంటే కొత్త చైర్మన్ వచ్చిన తర్వాత సెప్టెంబర్ నుంచి అక్టోబర్, నవంబర్, దాని ముందు ఆగస్ట్, ఇప్పుడు ఇచ్చిన బోర్డు రెజల్యూషన్ కూడా మీ దీంట్లో లేవు. మీరు అడిగితే ఇవ్వరు. మీరు కేవలం ఒక ఏమంటారు